మన సోలార్ సిస్టంలోకి అనుకోకుండా వచ్చిన ఓ గెస్ట్ ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యంలో పడేసింది. అదే three I Atlas interstellar comet. ఇది మన సోలార్ సిస్టంలో పుట్టింది కాదు. అసలు మన సౌర వ్యవస్థతో దీనికి సంబంధమే లేదు. ఎక్కడి నుంచో వేరే నక్షత్ర వ్యవస్థలో పుట్టి కోట్ల కిలోమీటర్లు ట్రావెల్ చేసి వచ్చింది. ఇది చాలా స్పీడ్గా సెకనుకు అరవై ఎనిమిది కిలోమీటర్ల స్పీడ్తో దూసుకుపోతుందని సైంటిస్టులు చెప్తున్నారు. ఇక దీని ఆర్బిట్ అయితే సైంటిస్టుల ఊహకు కూడా అందడం లేదు. దానికి తోడు సాధారణంగా కామెట్ స్పేస్లో ట్రావెల్ చేసేటప్పుడు దాని వెనక ఉండే కణాలన్నీ కూడా ఒక తోకలాగా ఏర్పడతాయి. అయితే ఆ టైల్లో కార్బన్ డైఆక్సైడ్ తక్కువగా ఉంటుంది. కానీ ఈ త్రీ I atlas తోక మాత్రం చాలా ఎక్కువగా వెలిగిపోతుండడమే కాకుండా కార్బన్ డైఆక్సైడ్ని భారీగా విడుదల చేస్తుంది. అంతేకాకుండా సాధారణంగా తోక చుక్కల్లో కనిపించని నికెల్ వంటి మెటీరియల్స్ కూడా ఈ అట్లాస్ పై గుర్తించారు సైంటిస్టులు. దీని స్పీడ్, ట్రాజెక్టరీ, బిహేవియర్ చూస్తుంటే ఇది ఖచ్చితంగా కామెట్ అయ్యే ఛాన్సులు లేవని సైంటిస్టులే అంటున్నారు. ఏదో అడ్వాన్స్డ్ సివిలైజేషన్ నుంచి మన సోలార్ సిస్టమ్ని విజిట్ చేయడానికి వచ్చిన interstellar object అని దాదాపు వాళ్లే తేల్చేశారు. అయితే మన సోలార్ సిస్టమ్ని, అందులోనూ మన భూమిని విజిట్ చేయడానికి వచ్చిన ఫస్ట్ ఆబ్జెక్ట్ ఇదైతే కాదు. దీనికి ముందు ఇంకో రెండు ఆబ్జెక్ట్స్ కూడా మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయ్యాయి. అందులో ఫస్ట్ది ఒమువామువా. సిగార్ షేప్లో ఉన్న ఈ ఒమువామువా దాదాపు నాలుగు వందల మీటర్ల పొడవుతో సెకనుకి ఎనభై ఏడు పాయింట్ ఏడు కిలోమీటర్ల స్పీడ్తో భూమికి అతి దగ్గరగా కేవలం ఇరవై నాలుగు పాయింట్ రెండు మిలియన్ కిలోమీటర్ల దూరం నుంచి దూసుకుపోయింది. అయితే విచిత్రం ఏంటంటే మన సోలార్ సిస్టంలోకి ఈ ఒమువామువా ఎప్పుడు ఎంటర్ అయిందో, ఎప్పుడు మన భూమికి దగ్గరగా వచ్చిందో కూడా తెలియకుండా సైలెంట్గా వచ్చి వెళ్ళిపోయింది. ఇది రెండు వేల పదిహేడు సెప్టెంబర్ తొమ్మిదిన భూమికి దగ్గరగా వచ్చినట్లు అక్టోబర్ పంతొమ్మిదిన సైంటిస్టులు కనిపెట్టడం ఇంకో విచిత్రం. దీన్ని కనిపెట్టిన తర్వాత కూడా మొదట్లో ఇదో ఆస్ట్రాయిడ్ అనుకున్నారంతా. కానీ డీటెయిల్డ్ అనాలిసిస్ తర్వాత ఇది ఆస్ట్రాయిడ్ కాదని, ఇదో interstellar object అయి ఉండొచ్చని సైంటిస్టులే చెప్పారు. దీని తర్వాతే మన సోలార్ సిస్టంలోకి interstellar ఆబ్జెక్ట్స్ వస్తున్నాయని సైంటిస్టులు ఫస్ట్ టైం అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అక్కడి నుంచి ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్స్ ని అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశారు సైంటిస్టులు. అలా అబ్జర్వ్ చేస్తున్నప్పుడే సరిగ్గా రెండేళ్లకి రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ముప్పైన టూ I Borisov అనే ఇంకో ఆబ్జెక్ట్ ని మన సైంటిస్టులు గుర్తించారు. దాదాపు కిలోమీటర్ పొడవున్న ఈ ఆబ్జెక్ట్ సెకనుకు ముప్పై రెండు పాయింట్ రెండు కిలోమీటర్ల స్పీడ్తో మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయ్యి అదే ఏడాది డిసెంబర్ ఎనిమిదిన భూమికి రెండు వందల తొంభై మిలియన్ కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళిపోయింది. దీన్ని కూడా స్టార్టింగ్లో కామెట్ అనుకున్నా, తర్వాత interstellar object అని తేల్చారు. ఇక మూడోది రీసెంట్గా మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయిన త్రీ I atlas object.
ఐదు కిలోమీటర్లకి పైగా పొడవున ఈ ఆబ్జెక్ట్ ఇప్పటి వరకు మన సోలార్ సిస్టంలోకి ఎంటర్ అయిన అతిపెద్ద ఆబ్జెక్ట్ అని కూడా సైంటిస్టులు చెప్తున్నారు. అంతేకాదు, సెకండ్కి అరవై ఎనిమిది కిలోమీటర్ల స్పీడ్తో ఇప్పటి వరకు అబ్జర్వ్ చేసిన మోస్ట్ ఫాస్టెస్ట్ కామెట్స్తో సమానంగా ఈ ఆబ్జెక్ట్ తన ఆర్బిట్లో ట్రావెల్ చేస్తుందని సైంటిస్టులు తేల్చారు. రెండు వేల ఇరవై ఐదులో జూలై ఒకటిన దీన్ని సైంటిస్టులు గుర్తించగా, అక్టోబర్ ఇరవై తొమ్మిదిన భూమికి రెండు వందల డెబ్బై మిలియన్ కిలోమీటర్ల దూరం నుంచి మన పక్కనే ఉన్న మార్స్కి కేవలం పద్దెనిమిది మిలియన్ కిలోమీటర్ల దూరం నుంచి దూసుకెళ్ళింది three I Atlas interstellar object. దీనికి సంబంధించిన వీడియోలు కూడా చాలా వరకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే అందులో ఏది నిజమో ఏది ఫేకో తెలియట్లేదు కాబట్టి వాటిని పక్కన పెడితే ఈ అట్లాస్ ఆబ్జెక్ట్ని కూడా ఫస్ట్ కామెట్ అనే అనుకున్నా. ఆ తర్వాత దీని స్పీడ్, ట్రాజెక్టరీ, ఆర్బిట్ గమనించి ఇది కామెట్ కాదని మరో ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్ట్ అని తేల్చారు. అంతేకాదు, దీని వెనక సాధారణంగా కామెట్లకి ఉండే తోక లాంటి బ్లేజింగ్ టైల్ కూడా వేరుగా ఉందని, అది మాత్రమే కాదు, వేడి లేని ప్రాంతాల్లో ఏ మాత్రం ఉండని నికెల్ లాంటి ఖనిజాలు కూడా ఈ అట్లాస్ ఆబ్జెక్ట్ పై ఎక్కువగా ఉన్నట్లు చెప్తున్నారు సైంటిస్టులు. వీటన్నిటికంటే ముఖ్యంగా దీని ట్రాజెక్టరీ చాలా విచిత్రంగా కేవలం మన సోలార్ సిస్టంలో ఏదో అబ్జర్వ్ చేయడానికి వచ్చినట్లు ఉందంటున్నారు. అయితే ఇక్కడ మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఈ మూడు ఇంటర్స్టెల్లర్ ఆబ్జెక్టులు మన సోలార్ సిస్టంలో సూర్యుడికి దగ్గరగా వచ్చి వెళ్ళాయి. అంటే ఈ ఆబ్జెక్ట్స్ దూరం నుంచి వస్తున్నాయి కాబట్టి పూర్తి కాన్సన్ట్రేషన్ సూర్యుడిపై ఉంచడమే కాకుండా సూర్యుడితో పాటు దాని చుట్టూ ఉన్న గ్రహాలపై ఉండే లైఫ్ సోర్స్ని వెతకడమేనా అనే అనుమానాలు కూడా బాగా వినిపిస్తున్నాయి. అయితే దీనికి ఆన్సర్ సైంటిస్టులే చెప్పాలి.